చచ్చిపోవాలి. ఇశ్రాయేలు ప్రజల్లో పాపం ఉండకూడదు. ఈరోజు క్రైస్తవులను చెప్పుకుంటున్నాను, మీ ఇంట్లో పాపం ఉండకూడదు, పాపం చచ్చిపోవాలి. ఆ రోజు రాళ్లతో కొట్టి చంపారు. కానీ ఈ రోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల్లో, నీ తల్లిలో, నీ అత్తలో, నీ మామలో, నీ కొడుకులో, నీ అన్నలో పాపం ఉంది, దాన్ని చంపండి. ఇశ్రాయేలు ప్రజలు ఏ పాపం ఉండకూడదంట. ప్రతి ఒక్క పనికి మాలినోడు వచ్చి బైబిల్ పట్టుకొని విమర్శించడం మొదలుపెట్టాడు. బైబిల్లో పాపం ఖండించింది, పాపం ఉండకూడదు చెప్పింది బైబిల్. బైబిలే చెప్పింది పాపం ఉండకూడదు, పాపం చేయకూడదు అని చెప్పింది బైబిల్. నీకు బైబిల్ తెలుసో తెలియదో, ఈ పాపం చేసిన వాళ్ళు ఎందుకు రాశారంటే బైబిల్లో బుద్ధి రావటానికి, వీళ్ళు భక్తులుగా ఉండారు, పాపం చేశారు, మీరు చేయగాకండి అని బుద్ధి వచ్చడానికి రాశారు.
దాచబడినది దేవుని జ్ఞానం, మరుగై ఉన్నది మహోన్నతుని చరితం.
పాపం చేసిన వాళ్ళ గురించి కూడా బైబిల్లో అది తెలియట్లా? రే, మీకు అది తెలీదు, ఆ రహస్యం తెలీదు.
దాచబడినది దేవుని జ్ఞానం, మరుగై ఉన్నది మహోన్నతుని చరితం.
బైబిల్లో పాపం ఉంది, బైబిల్లో పాపం ఉంది, బైబిల్లో పాపం ఉంది అని కుక్కలాగా వాగుతున్నారు తప్ప, బైబిల్లో ఎందుకు పాపాన్ని రాశారంటే, పాపం చేసిన వాళ్ళు ఎందుకు ఆ అందులో లెక్కించబడిందంటే, ఈ తరం వారికి రక్షించబడి మారు మనసు పొంది దేవుని నమ్మినటువంటి వారు పాపం చేయకుండా ఉండటానికి దృష్టాంతంగా రాయబడిందని కొరింథీ పత్రికలో రాయబడింది ఈ మాట.
ఆకాశ మహాకాశాలు ప్రకటిస్తుంది ఆ జ్ఞానం. సంత వీధులలో కేకలు వేయుచున్నది ఆ జ్ఞానం. అజ్ఞానముతో నిండిన వాళ్లకు అర్థం కానిది ఈ
మనకు దృష్టాంతంగా, మనకు బుద్ధి రావటానికి, సిగ్గు రావటానికి వాళ్ళు ఆ తప్పులు చేశారు, వాళ్ళు శిక్షించబడ్డారు, వాళ్ళు నాశనం అయిపోయారు.
దాచబడినది దేవుని జ్ఞానం, మరుగై ఉన్నది మహోన్నతుని చరితం.
పాపం చేసిన వాళ్ళు మీరు నాశనం అయిపోకుండా ఉండటానికి, మీరు నాశనం.